Hello, hi, welcome back to Madhavi's kitchen. మొన్న పుదీనా రైస్ తిన్నాం కదండి, ఇంట్లో వాళ్ళంతా ఆహా ఓహో అని తినేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఇంకా మళ్ళీ ఏం వండుకోవాలి అని ఆలోచించేటప్పుడు నాకు వెంటనే అడిగాను అనమాట ప్రశాంత్ని, ఈరోజు ఏం చేద్దాము మరి, ఏం నువ్వు ఒక ఏదో ఒక నువ్వు నీ స్పెషల్ డిషెస్ చెప్పు అంటే, సరే వాడి special tomato rice, so tomato rice చేద్దాం మమ్మీ మరి అంటే సరే అని చెప్పేసి చకచక అన్నీ అరేంజ్ చేసేసుకున్నాము. ఏమేం కావాలి ప్రశాంత్?
సో ఇప్పుడు టమాటో రైస్కి అయితే మెయిన్ ఇంగ్రీడియంట్ టొమాటో కావాలి. సో టమాటో రైస్కి ఫస్ట్ మనకు కావాల్సిన టొమాటోస్. సో సమ్ టొమాటోస్ని నేను టూ సైజెస్లో కట్ చేశాను. ఒకటేమో బిగ్ సైజ్, ఒకటేమో స్మాల్ సైజ్. ఇదేందో ఇదేంటంటే ఇది నేను పేస్ట్ చేస్తాను, ఇదేమో సెపరేట్గా రైస్లో వేస్తాను.
అంటే మనకు ఆ ముక్కలు టమా రైస్లో తెలుస్తూ ఉంటాయి.
ఇదేమో ఆనియను, కొరియాండరు, కరివేపాకు
ఆ కొంచెం కరివేపాకు చాలన్నమాట.
చాలు, చిల్లీస్, కాజు, దీన్ని జింజర్ గార్లిక్, పసుపు, కారం, ఉప్పు, ఇది కొరియాండర్ పౌడరు, గరం మసాలా, ఇదేమో మన బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగా, రెండు ఇలైచి. ఇది కాక ఇది మన మోనోసోడియం గ్లూకోమేట్ ఎంఎస్జి, ఇంకా రైస్.
రైస్ దీని గురించి లాస్ట్ టైం మనం పుదీనా రైస్ వేసాం కదా, అందరు తెగ అడిగారు వాడకూడదు వాడకూడదు అని. నువ్వు చెప్పావు చాలా మంచిది మంచిది పర్వాలేదు, సాల్ట్ కన్నా బెటరే అన్నావు.
అంటే సాల్ట్ కన్నా దీనిలో సోడియం క్వాంటిటీ తక్కువ ఉంటుంది. ఉప్పు కారాలు తినకూడదు అంటారు కదా ఎక్కువ, అలానే ఆ ఉప్పు కన్నా ఇది కొంచెం బెటర్.
బెటర్.
ఇంకా మీకు నమ్మకం.
అసలు ఉప్పే మంచిది కాదు. ఇక ఇక్కడ ఈ బేడిగా మిర్చి పెట్టావు కలర్ కోసం
ఇది కలర్ కోసం దీనిలో వేస్తాను మిక్సీ చేసేటప్పుడు.
పేస్ట్ చేసేటప్పుడు. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే.
ఎస్,
సో ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి?
సరే ఫస్ట్ మిక్సీ చేద్దాం.
మిక్సీ చేసేద్దాం. ఈ మిరపకాయలని మంచిగా తొక్కలు తీ కాడలు తీసేసి
సో ఇది టమాటానే కాబట్టి దీనిలో ఏం నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు.
చాలా ఇంకొంచెం పేస్ట్ చేద్దామా?
కొంచెం పేస్ట్ చేద్దాం.
అయిపోయినట్టే.
ఓకే, సో మన మిక్సీ అయిపోయింది. సో పేస్ట్ అయితే ఇలా వచ్చింది.
సో మంచిగా ఇలా పేస్ట్ చేసేసాం.
ఆ, దీని తర్వాత ఇప్పుడు మనము పొయ్యి మీద నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను.
పొయ్యి మీద మంచిగా తిప్ప తిప్పడానికి కన్వీనియంట్గా పెట్టుకున్నావు కదా పెద్ద గిన్నె.
మ్మ్, మీరు మీకు మీకు కావాల్సిన గిన్నె, అది చి గిన్నె అంటున్నాను, ఆయిల్ ఏ ఏ ఆయిల్ పడుతుందో ఆయిల్ వాడుకోండి. నేనైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. ఆలివ్ ఆయిల్ ప్లస్ గీ, ఈ రెండు మిక్స్ చేస్తున్నా.
ఈ గిన్నె అయితే చక్కగా తిప్పడానికి ఉంటుంది కదా, టాస్ చేస్తావు కదా బాగా నువ్వు
టాస్ అని కాదు, అది రైస్ కొంచెం దానిలో వేసి అలా
తిప్పుతూ ఉంటే.
హీట్లో
చెయ్యి మీద ఏంట్రా దెబ్బదా?
అదే దెబ్బ తాకింది
దెబ్బ తగిలింది.
ఇంటి పనులు చేస్తుంటే,
అబ్బా ఇంటి పనులు.
Furniture fixing. Okay, so మన ఇదైతే కరిగిపోయింది. సో ప్రస్తుతానికి అయితే ఫస్ట్ మనం దీనిలో చేస్తాము.
కాజు కాజు ఎప్పుడు ముందు వేయించుకోవాలి, లాస్ట్లో వడ్డించుకోవాలి. హైలో పెట్టు, బాగా దోరగా వేగాక తీసుకుందాం. పోయా
ఎస్, మరీ ఎక్కువ వేపట్లేదు కానీ సరిపోతుంది.
సరిపోయింది, బ్రౌన్ కలర్ వచ్చింది కదా, మరి మార్చేసిన టేస్ట్ ఉండవు. Perfect colour.
So మన క్యాషెస్ అయితే బాగా అయిపోయాయి. ఇప్పుడు we are going with biryani ఆకు, దాల్చిన చెక్క,
నలిపి వేస్తానన్నావు కదా ఇలాచి.
అది ఇలాచి. యా,
మామూలుగా ఇట్లా తొక్క తీసి వేసేస్తావు అంతేనా?
చాలామంది దంచుతారు, నాకు ఇలా అలా వేస్తేనే ఇష్టం. ఆ ఆయిల్లో ఫ్లేవర్ అంతా బాగా.
బాగా నూనెలో వేగాల.
కొంచెం అయితే చాలు, జస్ట్
తర్వాత నువ్వు షాజీరా వాడవు కదా మరి.
యా యా షాజీరా జీరా కొంచెం.
తర్వాత
ఫస్ట్ దీన్ని కొంచెం వేగనీయాలి. Let it
వేగాయి, నూనె వేడిగా ఉంది కదా.
వేగాయి కానీ కొంచెం మనం ఇప్పుడు మనం దీనిలో ఆనియన్స్ వేస్తున్నాం.
ఈ గిన్నె అయితే మనం టమాటా ప్యూరీ వేసినా ఏం వేసినా చిందదు, హ్యాపీగా పై వరకు ఉంది కదా. వేరే చిన్న చిన్నవైతే చింది బయట పడిపోయి మన స్టవ్ క్లీనింగ్ ఎక్కువ పని ఉంటుంది. సో ఈ ఆనియన్స్ అన్నీ బాగా వేగాల.
బాగా వేగనవసరం లేదు, వేగాలి కానీ కొంచెం కొంచెం ముందే జింజర్ గార్లిక్ యాడ్ చేస్తారు.
ఇది పొడి పొడిగా చేసుకోవాలి.
ఎస్, ఓకే. సో ఉల్లిపాయలు అయితే ఇంకా వేగుతున్నాయి, they are in mid way. దీని మధ్యలో మనం చిల్లీస్ వేసేస్తున్నాం. దాంతోపాటు చిల్లీస్తో పాటు కరివే
కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే చెట్టు మీద నుంచి తీసుకొచ్చాం.
కరివేపాకు వేసేసాను. దీన్ని అలా మిక్స్ చేస్తే ఫ్లేవర్స్. నా యాక్చువల్లీ కరివేపాకు స్మెల్ అంటే చాలా ఇష్టం.
మరి ఎందుకు కొద్దిగా కొద్దిగా అన్నావు? ఇంకో రెండు రెమ్మలు వేసేవాళ్ళం, అసలు కనిపించట్లేదు.
ఆహా, స్మెల్ అంటే ఇష్టం, ఫ్లేవర్ మరీ ఎక్కువ రాకు.
కొంచెం వేద్దాం ఇంకా.
లేదు లేదు.
నేను రెండు రెమ్మలు వేద్దామన్నా వాడు కాదు ఒకటే, ఏది ఎక్కువ వేయొద్దంట తక్కువ వేయొద్దంట. ఓకే, తర్వాత ఏంటి ఇవి వేగాక?
ఓకే, ఇది వేగ మనం జింజర్ గార్లిక్ వేయాలి, ఇంకొంచెం టైం ఉంది వేగడానికి.
టైం ఉంది.
ఓకే, సో మనది మరీ అంత ఎర్రగా కాకుండా మరీ అంత పచ్చిగా కూడా కాకుండా అలా ఉంది.
బాగా వేగాయి ఉల్లిపాయలు, పర్వాలేదు. ఇప్పుడు అందులో
సో ఇప్పుడు దీనిలో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయబోతున్నాం. సో
కొద్దిసేపు
కొంచెం ఆ వాటర్ ఎవాపరేట్ కాగానే మిక్స్ చేసేస్తాము. సో జింజర్ గార్లిక్ కలిపేస్తున్నాము. ఇప్పుడు ఇది కొంచెం స్మెల్ పోయే వరకు,
పచ్చి వాసన పోయే వరకు మంచిగా.
ఎస్, మీకు ఇది వేగిన తర్వాత చూపిస్తాను. సో జింజర్ గార్లిక్ అయితే బాగానే అయింది. ఇప్పుడు దీనిలో మనం టొమాటో టొమాటో ప్యూరే
అందులోనే పెట్టు గంట, ఎందుకు బయటికి తెచ్చుకున్నాం.
దీనిలో మనం టొమాటో ప్యూరే వేయబోతున్నాం.
ఇప్పుడు ఈ ప్యూరేతో తిప్పి తిప్పి నూనె ఆ, నూనె పైకి వచ్చే వరకు తిప్పాలి.
తిప్పి తిప్పి <chuckles>
అంటే మన చే ఎస్.
నూ నూనె పైకి తేలాలి. సో ఇది బాగా
ఇప్పుడు ఈ నూనె పైకి తేలే క్రమంలో so what you must do you must add masalas.
Okay.
First అయితే నేను my favourite M S G
M S G
Ajinomoto
mono sodium glutamate.
glutamate.
బాగుంటుందా టేస్ట్? అందుకనే పుదీనా రైస్ అంత టేస్ట్ వచ్చిందారా?
లేదు లేదు లేదు. ఆ, ఇంతంత దానిలో నీకు అంతంత టేస్ట్ వస్తుంది.
<laughs> అంటే అది ఎక్స్ట్రా ఫ్లేవరా?
Yes, this is coriander powder. అది హాఫ్ టేబుల్ స్పూన్ అరౌండ్ వస్తుంది.
ధనియా పౌడర్.
ఇది మన గరం మసాలా. ఇది కొంచెం మిక్స్ చేసేసుకున్నాం కాబట్టి
ఇప్పుడు బాగా తడంత పోయి దగ్గరికి రావాలి కదా.
ఫ్లాట్ సర్ఫేస్ కదా, తొందరగా వెళ్ళిపోతుంది.
ఈ గిన్నె మంచి సూటబుల్ రా, అతుక్కోవట్లేదు హ్యాపీగా.
నెక్స్ట్ మనం కారం వేస్తున్నాం. సరే,
అయితే ఇంత కారం వేసావు,
సో దీనిలో చిట్కడంత పసుపు,
చిటికెడు పసుపు.
దాన్ సాల్ట్.
రుచికి తగినంత ఉప్పు. మన అన్నం క్వాంటిటీ ఎంత ఏంటి,
మిగతా సాల్ట్ తర్వాత చూసుకొని యాడ్ చేస్తాం.
ఇంకొంచెం వేయొచ్చు ఒకేసారి. ఇప్పుడు ఎలాగా అన్నం ఎక్కువే ఉంది కదా,
తర్వాత చూసుకొని తగినంత.
కానీ ఈ తడి మొత్తం పోవాలి మనకు అన్నం పొడి పొడిగా రావాలంటే కదా. సో దగ్గరకు వచ్చాక వద్దాం మళ్ళీ.
అదంతా దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏంటి టొమాటో చిన్న చిన్న కట్ చేసుకున్న టొమాటోలు వేసాం.
టమాటోస్ ముక్కలు
దీన్ని కొంచెం మగ్గాలి.
ఇవి బాగా ఉడకాలేమో, మగ్గాలి.
ఎస్,
ఉల్లి మనం ఉప్పేసాం కాబట్టి మగ్గిపోతాయిలే. ఇంకొక స్పూన్ ఉప్పు సరిపోద్ది, ఎలాగో అంత పడుతుంది.
చూస్తాం,
టమాటోస్ తొందరగా మగ్గుతాయి కదా.
కొంచెం వేస్తా అంటే చూసుకొని. ఓకే, సో ఇప్పుడు ఇది మగ్గి మగ్గే వరకు ఒకసారి అలా మూత మూసుకొని మధ్యలో అలా అలా మిక్స్ చేసుకుంటా.
మూత మూసుకొని కాదు, మూత మూసి.
అదే సారీ, మూత మూత
<laughs>
మూత ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా తిప్పుకుంటా చూద్దాం.
సో మూత మూసి బాగా మగ్గాలి tomatoes.
Yes, tomato rice paste అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో రైస్ రైస్ని మిక్స్ చేయాలి.
పేస్ట్ రెడీ.
చూసారా టొమాటోలు ఎలా మగ్గాయో?
భలే మగ్గాయి, కలర్ కూడా అద్భుతంగా ఉంది. మరి ఫ్లిప్ అన్నం కలిపితే ఎలా ఉంటుందో చూడాలి ఇక.
ఎస్, రైస్ అయితే మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు
ఆల్రెడీ ఉడకబెట్టి చల్లార్చిన సోనా మసూరి రైస్ ఇది.
రైస్
ఈ సోనా మరు మసూరి రైస్ చాలా టేస్ట్ ఉంటాయి. ఓల్డ్ రైస్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనము రైస్ క్వాంటిటీ చూసి కలుపుకోవాలి అంతే. మన పేస్ట్, కారం, ఉప్పులు కలిపేటప్పుడు మనకు తెలిసిపోతూ ఉంటుంది. మంచిగా మిక్స్ చేసుకోవాలి. గడ్డలు ఎక్కడన్నా వచ్చినా చిదుముకుంటూ పేస్ట్ మొత్తం అన్నానికి. ఇది యాక్చువల్లీ మన పార్టీస్లో, ఫంక్షన్స్లో ఏమైనా గెస్ట్లు వచ్చినప్పుడు టిఫిన్ బాక్సులకి, పిల్లలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళకి మార్నింగ్ ఇది చేసి చక్కగా పెట్టేస్తే మంచిగా స్పూన్ తినేస్తారనమాట. ఎందుకంటే మనం ట్రావెలింగ్స్లోకి వెళ్ళేటప్పుడు కదా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా ట్రావెలింగ్ని ఎంజాయ్ చేయొచ్చు మనం మంచి ఫుడ్తో. ఇంకొంచెం రైస్ పడుతుంది అనుకుంటా కదా ప్రశాంత్, ఇంకొంచెం
ఎస్, టేస్ట్ చూసి ఫస్ట్ మొత్తం మిక్స్ అయిన తర్వాత.
టేస్ట్ చూద్దాం. కాన్సన్ట్రేషన్ని బట్టి ఫీల్ అవ్వకూడదు కదా, టేస్ట్ని బట్టి. సో మొత్తం కలపడం అయ్యాక చూపిస్తాం. ఓ వావ్, మొత్తం కలిపేసావు.
ఓకే, సో రైస్ అయితే బాగా మిక్స్ అయిపోయింది.
ఉప్పు అన్ని అడ్జస్ట్మెంట్స్ అయిపోయాయి. ఇంకా మనం ఫైనల్గా
కొత్తిమీర వేస్తున్నాం.
Wow colourful.
So అలా మిక్స్ చేసేసుకొని
ఇంకొంచెం అయ్యి ఆ పెరుగు పచ్చడిలోకి అంత పట్టదులే. ఇది మన టమాటో రైస్ ఫైనల్గా సూపర్.
దీనిలో కొంచెం క్యాషూస్.
మిక్స్ చేసేస్తాను.
మోర్ టేస్టీ అన్నమాట, కలర్ఫుల్ అండ్ టేస్టీ.
సో నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే స్టవ్ ఆపేసాను. సో
డిష్ అవుట్ చేస్తున్నావా?
ఇందాక మనం రైస్ వేసిన బౌల్లోనే
రైస్ వేసిన బౌల్ ఉంది కదా.
డిష్ అవుట్ చేస్తున్నాను
వావ్, చాలా కలర్ఫుల్గా ఉందిరా, యమ్మీ. గరం మసాలా ఫ్లేవర్, మంచిగా నెయ్యి వేసిన ఫ్లేవరు, కొత్తిమీర, బోల్డ్ అంతా కొత్తిమీర వేసాం. వేడి మీద కనిపించట్లే కానీ అంటే మగ్గిపోయింది బాగా. ఉప్పు కారాలు అన్నీ అడ్జస్ట్మెంట్స్ అయిపోయాయి. ఇంకా super yummy. So extra flavour కోసం
నిమ్మకాయ.
ఒక హాఫ్ లెమన్ అంతే, చాలా బాగుంటుంది. లెమన్ ఫ్లేవర్ ఎందులో అయినా బాగుంటుంది.
ఓకే, సరే మళ్ళీ కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ కాజు.
ఫైనల్గా మిగిలిన కాజు. నిజంగా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి tomato rice.
As tradition continues. Last last భాగం నోట్లోకి. సో ఇదనమాట. సరే ఇప్పుడు దీనిలో దీంతో పాటు మనకు సైడ్స్ కూడా ఇవ్వాలి కదా.
దీనిలోకి మనం సైడ్ డిష్ పెరుగు పచ్చడి. ప్రశాంత్, ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పెరుగు చన్నం అయిపోయింది. ఇప్పుడు కుకుంబర్ని
ఏ సైజులో గ్రేట్ చేస్తావు? సన్నగానేనా?
స్మాల్
అంత సన్నగానా? పొడుగ్గా చేయి, బాగుంటాయి. ఇట్లా నిలబెట్టు. ఏమేం కలుపుతున్నాం పెరుగులో?
కుకుంబర్, ఆనియన్, కొత్తిమీర, ఇంకా ఉప్పు, black salt, chaat masala, కొంచెం కారం, పించ్ ఆఫ్ కారం, pinch and pinch of coriander powder.
chaat masala, కారమా,
Okay, so కుకుంబర్ని వేసేస్తున్నా. ఓకే, సో ఇప్పుడే కుకుంబర్ గ్రేట్ చేసేసాను.
ఉల్లిపాయలు.
పెరుగు పచ్చడి అంటేనే రాయితా అంటేనే ఉల్లిపాయలు.
పెరుగు పచ్చడి అంటే రైతా కాదు, పెరుగు పచ్చడి is different, raita is different.
తర్వాత కొత్తిమీర.
సో కొత్తిమీర వేసేసాము. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము. తర్వాత చాట్ మసాలా. ఇప్పుడు కొంచెం మనం బ్లాక్ సాల్ట్ వేస్తాం జస్ట్ ఫర్ టేస్ట్. దీని తర్వాత మనం దీనిలో నిమ్మకాయ పిండబోతున్నాం.
రెడీ అయిపోయింది కదా, ఇంకా వడ్డీ చేసుకుందాం.
యా,
బస్.
పాటు రైతా.
సో టేస్ట్ అయితే చేసేస్తున్నా. ఎలా ఉంది? కారం సరిపోయిందా? అదిరిపోయింది కదా, సూపర్. లెమన్ కూడా సరిపోయింది.
ఏం ఆర్డర్.
మనం హోటల్లో ఆర్డర్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంది నిజంగా. సూపర్ అంటే సూపర్ అండి. డైలీ మనం ఒకే వెరైటీ చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలా టమాటో రైస్లు, పుదీనా రైస్లు, కొత్తిమీర రైస్లు, గోంగూర రైస్లు <laughs> కదా, నువ్వుల రైస్లు, ఫ్లాక్ సీడ్స్ రైస్లు, <laughs> వెరైటీ వెరైటీ రెసిపీస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
హాయ్.
స్మెల్ వచ్చేస్తుందా?
ఎస్, మీరు చేసినట్టున్నారు కదా.
<laughs> ప్రశాంత్ చేశాడు Tomato rice.
Tomato rice.
So straight away first తినేస్తాను.
Taste చూస్తారా? ముందు టేస్ట్ చూడండి. మేమైతే మంచిగా టేస్ట్ చేసేసాము.
ఎస్, చాలా తక్కువ ఉందంటే మీరు తినేసినట్టున్నారు.
<laughs> చాలా తక్కువ ఏం లేదు, బాగానే ఉంది.
అండ్ అందరూ తినేశారు కదా మీరు.
అదే తినేయకుండా మేము టేస్ట్ చేస్తూ చేస్తూ తినేసాం కదా మరి.
మ్మ్.
Colour smell okay, good.
అరే
తిని చూస్తాను.
ఓకే లేకుండా ఎందుకు ఉంటుంది?
చాలు చాలు చాలు, స్పూన్ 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 రైతా వేసుకుంటాను. రైతా రైతా రైతా. ఓకే, పెరుగు ఆనియన్ రైతా,
కుకుంబర్.
కుకుంబర్ కూడా గుడ్. బస్.
మొన్న పది పుదీనా రైస్ ఎట్లుండే? బాగుంది కదా?
సింపుల్ టమాటా రైస్ కూడా ఏదో బిర్యానీ స్టైల్లో చేశారు.
వాడు బాగా చేస్తాడు.
బిర్యానీ లెవెల్లో ఉంది.
కాజు మధ్య మధ్యలో కాజు బాగుంది కదా.
వెజ్ బిర్యానీ ఉంది కదా, అదొక ఫ్లేవరు. ఇది కూడా ఆల్మోస్ట్ వెజ్ బిర్యానీ ఇంకో ఫ్లేవర్.
వెజ్ బిర్యానీ కాదు ఇది, టమాటో రైస్.
బాగుంది, కానీ బిర్యానీ లాగా ఉంటున్నాను. బాగుంది, గుడ్.
ఎంజాయ్. కానీ కలరు టెక్స్చర్ అంతా మంచిగా నెయ్యితో చేశారు కాబట్టి సూపర్ కదా. సో ఇదండి టమాటో రైస్, నిజంగా సూపర్గా ఉంది. రెండు మూడు వెరైటీస్లో చేయొచ్చండి టమాటో రైస్. నేనైతే బియ్యం కడిగేసి ఈ ప్యూరీని మంచిగా ఇలా మొత్తం మనం మొత్తం ఈ టమాటో గుజ్జంతా రెడీ అయిపోయిన తర్వాత అందులో బియ్యం వేసేసి ఒకటికి రెండు నీళ్లు పోసేసి ఉడికిస్తాను. అది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఆయిల్ పైన కోటెడ్ ఉంటుంది, అందులో అందులో కూడా ఉంటుంది. సో ఇదైతే కొంచెం ఎక్స్ట్రా బాగుంది అనిపించింది, ఎందుకంటే ప్రశాంత్ చేశాడు కదా. సో టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా ఉంది. ఖచ్చితంగా పెరుగు రాయితాతో తినండి. పెరుగు కాంబినేషన్, ఉల్లిపాయలు వేసిన ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ చలికాలం వేడివేడిగా టిఫిన్ బాక్సుల్లో, ట్రావెలింగ్స్ అప్పుడు అన్నిటికీ పనికొస్తుంది. ఓకే, ఇలాగే మాధవి కిచెన్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.